అందరికీ నమస్కారం అండి. పల్లెటూరులో పల్లెటూరు వాతావరణం కోరుకునే వాళ్ళు చాలామంది అడుగుతూ ఉంటారు. ఇది నిజంగా ఒక పల్లెటూరు. కాకపోతే ఇదంతా ఈ లైన్ అంతా కూడా చౌదరీస్ ఏరియా అండి. చౌదరి గారి ఇల్లే ఇది. ఆయన ఒక చిన్న అదే హెల్త్ ఇష్యూ, హెల్త్ ఇష్యూ అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్టెడ్ ఆయన. ఇది ఎనిమిది సెంట్లో ఉన్న ఇల్లు అండి. ఉత్తరం ఫేసు. ఇదిగోండి మెయిన్ రోడ్, బందర్ రోడ్ నుంచి ఒక కిలోమీటర్న్నర దూరంలో ఉంటుందండి. ఇది బ్యాంకు లోన్లో ఉంది. ఇది ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. వాస్తవం చెప్పాలంటే సైటు ముప్పై ఐదు వేలు, సారీ మూడు లక్షల యాభై వేలు సైటు చుట్టూ ప్రహరీ ఉంది. ఉత్తరం ఫేసు. ఇది ముప్పై ఐదు లక్షలు అంటున్నారు కానీ కొద్దిగా గొప్ప ఇస్తారు. ఇల్లు జీ ప్లస్ వన్ వేసుకోవచ్చు, కానీ ఇదంతా మనం వర్క్ చాలా ఉందండి. ఆ బ్యాంకు ప్రాసెస్ కూడా ఉంది. కొంతమంది బ్యాంకులో చేసే వాళ్ళకి లోన్స్ ఇలాంటి వాళ్ళకి మంచి ప్రాసెస్ చేసే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనుకూలమైందని నేను అనుకుంటున్నాను. దయచేసి మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estates, nine six zero three one zero eight zero two seven. Thank you అండి. నమస్తే.